ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఈ మాట వ్రాయబడి ఉన్నదండి. పాపములన వచ్చు జీతము మరణము అనే మాట వ్రాయబడి ఉన్నదండి. అవునండి, పాపములన మానవుడు మరణాన్ని కొని తెచ్చుకుంటా ఉన్నాడు. పాపమనగా ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుడు ఏ పనైతే చేయొద్దన్నాడో దాన్ని చేయడమే పాపం. ఈ దినాన మానవుడు భయంకరమైనటువంటి పాపంలో జీవిస్తా ఉన్నాడు. దేవునికి వ్యతిరేకంగా మానవుడు ప్రవర్తిస్తా ఉన్నాడు. దేవుడిచ్చే దీవెన ఆశీర్వాదం పొందలేకపోతా ఉన్నాడు. మానవుడు ఇదే నిజమనుకొని ఈ పాప జీవితంలోనే కొనసాగుతా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పాపము నిన్ను మరణానికి తీసుకొని వెళ్తుంది. ఈ పాపము నిన్ను నరకానికి తీసుకొని వెళ్తుంది. అయితే ఈ పాపం నుంచి నిన్ను రక్షించడానికి నిన్ను ప్రేమించే వ్యక్తి ఒకడు ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారండి. సర్వ మానవాళిని ప్రేమించిన వాడై మానవులందరినీ కూడా పాపం నుంచి రక్షించాలని, మానవులందరి జీవితంలో వెలుగు ఇవ్వాలని ఆ పరలోకమును వదిలి నరావతారిగా పాప శరీరాకారములో ఈ భూమి మీద నరుడుగా ఆయన అవతరించినాడు. ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరములు పవిత్రంగా జీవించినాడు, పాపము లేకుండా జీవించినాడు. మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. అమ్మాయా, మనము చేసినటువంటి ప్రతి పాపాన్ని బట్టి యేసు ప్రభుల వారి శరీరము నాగటి చారల వలె దున్నబడింది. ప్రక్కలో బల్లె పోటు, ఆయన చెంప మీద వెంట్రుకలు పీకినారు, ఆయన ముఖం మీద ఉమ్మి వేసినారు. ఈ అవమానము యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు పొందినాడు. మామూలుగా అయితే మనం ఈ లోకంలో చెప్పాలంటే ఒక తప్పు చేసినటువంటి వ్యక్తి శిక్ష అనుభవించాలా, ఒక వ్యభిచారం చేసినటువంటి వ్యక్తి శిక్ష అనుభవించాలా, ఒక పాపం చేసినటువంటి వ్యక్తి శిక్ష అనుభవించాలా. అయితే ఏ పాపం ఎరుగని యేసు ప్రభు నీ నా పాపముల కొరకు ఆయన సిలువనెక్కినాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడవ దినాన మరణం జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ సాయంకాల సమయంలో ఈ ప్రాంతంలో నివసిస్తున్న సోదరి సోదరుడా, యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. నీ పాపం పోవాలంటే నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. నువ్వెక్కడున్నావో అక్కడే ఇష్టపూర్వకంగా, అయా యేసు ప్రభు నేను పాపినయా, నన్ను క్షమించు దేవా, నీ రక్తంతో నా పాపం కడుగు తండ్రి అని ఒక చిన్న ప్రార్థన నీ హృదయంలో చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. కనుక సహోదరి సహోదరుడా, ఆలస్యం చేయవద్దు. ఇదే రక్షణ దినము, ఇదే సుదినము, ఇదే మిక్కిలి అనుకూల సమయం. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తా ఉంది. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొని నరకంలో ప్రవేశించుట వానికి ఏం ప్రయోజనము? అమ్మాయా, ఈ లోకంలో అన్ని సంపాదించినావు, గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించినావు, గొప్పగా డబ్బులు సంపాదించినావు, పొలము అన్ని కొన్నావు, మంచి పేరు నీకుంది, అన్ని సంపాదించుకున్నావు. అయితే ఈ పాప జీవితంలో దేవుని నువ్వు యేసు ప్రభును పొందకుండా, పాప క్షమాపణ పొందకుండా ఈ లోకం విడిస్తే నిత్య నరకము, అగ్నిగుండం, పాతాళం. ఎలాంటి ఫైర్ ఇంజన్లు కూడా ఆపలేవు.
కనుక నీ జీవం పోకముందే, నీలో ఆత్మ అనేటటువంటి దీపం ఉండగానే ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుము, ప్రభుయేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మాకు ఇంకా ఎక్కువగా చెప్పడానికి సమయం లేదు, మేము ముగిస్తున్నాం. ఒకవేళ యేసు ప్రభుల వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని మీ మనసులో ఆశ ఉన్నట్లయితే ఇక్కడే కే రాజుపాలెంలో ఆ పెట్రోల్ బంక్ ఎదురుగా బెరక ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ దైవ సేవకులు ఉన్నారు. మీరు ఎప్పుడైనా రావచ్చు, మీ కొరకు ప్రార్థన చేస్తారు. మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ ఉంటే ప్రొద్దుటూరు గాంధీ రోడ్ విజయనగరం వీధిలో బేతనియ ప్రార్థనా మందిరం ఉంది. అక్కడికి మీరు ఎప్పుడైనా రావచ్చు. అక్కడ కూడా దైవ సేవకులు ఉన్నారు, మీ సందేహాలు తీరుస్తారు, మీ కొరకు ప్రార్థన చేస్తారు. మిమ్మల్ని అందరినీ కూడా మేము ఆహ్వానిస్తా ఉన్నాం.
దేవాది దేవుడొక్కడే, దేవుండు యేసు ఒక్కడే. దేవాది దేవుడొక్కడే, దేవుండు యేసు ఒక్కడే. మన దేవుడేసునయ్యో ఓ దేశ ప్రియులారా, మన దేవుడేసునయ్యో ఓ దేశ ప్రియులారా. కలియుగ పాపమంతా కడతీర్చ రక్షనివ్వ, కలియుగ పాపమంతా కడతీర్చ రక్షనివ్వ. కడకవతలించెనయ్యో.